హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి 7వ భాగం కథ విందాం. మిత్రమా, ఆ దయ్యాన్ని రెచ్చగొట్టి బయటికి వచ్చేలా చేస్తే? సాలోచనగా అడిగాడు చంద్రుడు. వద్దు, దాని వద్ద ఎంతోమంది యువతులు బందీగా ఉన్న సంగతి మర్చిపోవద్దు. అనవసరంగా రెచ్చగొట్టవలసిన అవసరం లేదు. అంతేకాకుండా ఆ దెయ్యం శక్తి కూడా మనకు తెలియదు. మన ప్రయత్నాన్ని కొనసాగిద్దాం. బందీగా ఉంచిందో లేదా మింగిందో ఎలా తెలుస్తుంది? ప్రశ్నార్థకరంగా అన్నాడు చంద్రుడు. ఆహారం కొరకైతే రోజు ఎవరినో ఒకరిని తినేది. కేవలం అమావాస్య రోజు మాత్రమే ఆ కొరివి దెయ్యం బయటకు వచ్చి అపహరిస్తున్నదంటే అది ఖచ్చితంగా ఏదో దుష్టకార్యానికే విశ్లేషించాడు ముకుందుడు. నిజమే మిత్రమా, నీ సునిశిత బుద్ధి అమోఘం మెచ్చుకున్నాడు. అంతసేపు వెదికినందుకు అలసిపోవటంతో మెల్లగా కోనేరు దగ్గరకు వెళ్లారు దాహం తీర్చుకోవటానికి. కోనేరులో ఏదో మెరుపు కనిపించింది ముకుందుడికి. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. మిత్రమా, ఏదో మెరుపు మళ్లీ నాకు కోనేరులో కనిపించింది. కరీమణి మెరుపు వంటిదే అది కూడా, ఆశ్చర్యంగా అన్నాడు. నాకేమీ కనిపించట్లేదు కదా. ఒక్క ఉదుటున ముకుందుడి వద్దకు వచ్చి కోనేరును నిశింతగా గమనిస్తూ అన్నాడు చంద్రుడు. మరలా ఒకసారి మెరుపు కనిపించిపోయింది ముకుందుడికి. ముకుందుడికి అర్థమైపోయింది మళ్ళీ ఏదో వస్తువు తన ఉనికిని చాటుతుందని. ఇదే అనుభవం తనకి కరీమణి విషయంలో కూడా ఎదురైంది. అదేమిటో తెలుసుకోమని అదృశ్య రూపంలో ఎవరో ప్రోత్సహిస్తున్నారు. ఇక క్షణం ఆలస్యం చేయకుండా కొలనులోనికి ఒక్క దూకు దూకాడు ముకుందుడు. ఒకేసారి అడుగు భాగానికి వెళ్ళాడు. కొలనులో ఏమీ కనిపించడం లేదు. అక్కడక్కడ విశ్రాంతిగా ఉన్న మీనాలు కావచ్చు తన కాళ్ళు చేతులకు తగులుతున్నాయి. మరి మెరుపు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా తన దగ్గర ఉన్న నల్లరాయి లాంటిదేనా? తనలో తాను అనుకుని తిరిగి వెతకడం ప్రారంభించాడు. ఏమీ దొరకకపోవటంతో కోనేరు పై భాగానికి చేరుకున్నాడు శ్వాస తీసుకోవటానికి. మిత్రమా, ఎక్కడున్నావు? ఆందోళనగా అంటున్నాడు చంద్రుడు. ముకుందుడు పైకి తేలటంతో ఊపిరి పీల్చుకున్నాడు. అప్రయత్నంగా దట్టిలో నుంచి కరీమణిని బయటకు తీశాడు ముకుందుడు. వెలుగు ఏమైనా కరీమణిలో నుంచి రావచ్చునేమో కదా అనే అనుమానంతో. అతని అనుమానం నిజమే అయింది. కరీమణిని దట్టిలో నుంచి బయటకు తీసిన వెంటనే కరీమణి కూడా మెరుపును ప్రసరించింది. కోనేరు అడుగు భాగంలో కూడా ఒక మూలాన మెరుపు కనిపించింది. ఆ మెరుపుతో పాటు కరీమణి కూడా మెరవటం ప్రారంభించింది. అమితాశ్చర్యంతో తిరిగి నీటిలోకి మునిగి వేగంగా ఈదుకుంటూ మూలకు వెళ్ళాడు. ఒక బంగారు మణికంకణము మెరుస్తూ కనిపించింది. చేతిలోకి తీసుకున్నాడు.
రెండు వస్తువులు మెరవటం ఆగిపోయింది. ఈదుకుంటూ నీటి పైభాగంలోకి తేలాడు. ఏదైనా పని చేసేటప్పుడు చెప్పి చేయవచ్చు కదా, నువ్వు నీటిలోకి దూకావని ఎంత గాబరపడ్డానో తెలుసా నిష్ఠూరంగా అన్నాడు చంద్రుడు. కోనేరు పైభాగంలోకి చేరగానే మరో వస్తువు మన దగ్గరకు వచ్చింది చంద్ర, ఇది కూడా మెరుస్తుంది అంటూ మణికంకణాన్ని క్రిందకు పెట్టాడు. ఇదేమిటి మిత్రమా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆశ్చర్యంగా కంకణం వైపు చూస్తూ అడిగాడు చంద్రుడు. అడుగు భాగంలో దొరికింది మెరుస్తూ కోనేరులో నుంచి బయటకు వచ్చి తడిసిన అంగీని విప్పి పిండుకుంటూ అన్నాడు ముకుందుడు. మెరిసే వస్తువులు రెండు నీకు దొరికాయి. సహజంగా మెరుపును కలిగించే వస్తువులు కావు అవి. ఇది కాకతాళీయం కాదనిపిస్తుంది. కంకణం కూడా మహిమగల వస్తువులాగానే అనిపిస్తుంది. దీపం వెలుగులో కరీమణి తన ప్రభావాన్ని చూపినట్లు ఈ కంకణం యొక్క శక్తి ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. అదే అనుమానం కంకణం యొక్క శక్తి ఏమిటో తెలుసుకోవాలనే ఆసక్తి ముకుందుడిలో కూడా మొదలైంది. రెండు వస్తువులు క్రింద పక్క పక్కన పెట్టాడు. వాటిలో చిన్న కదలిక మొదలైంది. మిత్రమా, అవి స్వల్పంగా కదులుతున్నాయి ఆతృతతో అన్నాడు చంద్రుడు. స్వయంగా చలించే వస్తువులు కాదు, అలాగే స్వయం ప్రకాశితాలు కూడా కాదు. మరెందుకు అవి కదులుతున్నాయి? ఎందుకు మెరుస్తున్నాయి? అవి మహిమగల వస్తువులు అనటం నిర్వివాదాంశం. కరీమణి శక్తి తమకు తెలిసింది. ఇప్పుడు కంకణం శక్తి ఏమిటో తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవటము? ముకుందుడిలో ఆలోచనలు తిరుగుతున్నాయి. అలాగే చంద్రుడు కూడా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ముకుంద, ఒకసారి కంకణాన్ని ధరించు. కుడి చేతికి ధరించాడు ముకుందుడు. కొత్తగా ఏమీ అనిపించలేదు. మిత్రమా, ఈసారి ఎడమ చేతికి ధరించు. ఎటువంటి ప్రభావం కనిపించకపోతే కరీమణిని కంకణాన్ని కలిపి పట్టుకో. ఇలా ఎన్నో సలహాలు ఇచ్చాడు చంద్రుడు. ముకుందుడు ఆ సలహాలన్నీ పాటించాడు. మిత్రులిద్దరూ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. కరీమణిని దట్టీలో భద్రపరిచి కంకణాన్ని కుడి చేతికి తగిలించుకున్నాడు ముకుందుడు. సరే, ప్రస్తుతం మనము ఆ దయ్యం గురించి ఆలోచించాలి. ఎంత ప్రయత్నించినా మనకి గుహ ప్రవేశ ద్వారం కనిపించలేదు. కరీమణిని ఉపయోగించి ఆ బండలని బ్రద్దలు చేస్తే ప్రశ్నించాడు చంద్రుడు. మెరుపు అప్పుడప్పుడు వచ్చినా కానీ కరీమణి యొక్క పూర్తి ప్రభావం కనిపించాలంటే దీపం కావాలి కదా. అదే కదా మనం యక్షిణిని సంహరించినప్పుడు తెలుసుకున్నది. చంద్రుడి ఆలోచన తప్పు అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతూ అన్నాడు ముకుందుడు. మరేం చేద్దాం? ఆకలిగా ఉంది మిత్రమా. ఇప్పుడు వేడివేడి తినుబండారాలుంటే బాగుండు. కళ్ళు మూసుకుని సరదాగా తిరిగి తనే అన్నాడు ముకుందుడు. ఒక్కసారిగా అదిరిపడ్డాడు చంద్రుడు. సువాసన వెదజల్లే తినుబండారాలు తమ ముందు ప్రత్యక్షం కావటమే దానికి కారణం. ముకుంద, కళ్ళు తెరివి వెంటనే, తడబడుతూ పెద్ద కంఠంతో అన్నాడు చంద్రుడు.
కళ్ళు తెరిచిన ముకుందుడికి తమ ముందు ఉన్న తినుబండారాలు చూసి ఒళ్ళు జలధరించింది. ఎక్కడి నుంచి వచ్చాయి? కొరివిదయ్యం బయటకు వచ్చి మనతో ఆటలాడుతుందా? నడుము మీద చేతులు వేసుకుని చుట్టూ చూశాడు. ఏమీ కనిపించలేదు. ముకుందా, చల్లటి పానీయం కూడా కావాలని కోరుకో వెంటనే, కంపిస్తున్న కంఠంతో అన్నాడు చంద్రుడు. అర్థం కానట్లు చంద్రుడి వైపు చూశాడు ముకుందుడు. నీ ఉద్దేశము నేను కంకణం ధరించాను కాబట్టే నేను కోరుకున్నవన్నీ జరుగుతాయని నీ ఆలోచన? సాలోచనగా ప్రశ్నించాడు ముకుందుడు. మరి తినుబండారాలు మన ఎదుట హఠాత్తుగా ప్రత్యక్షం కావటం ఎలా సంభవిస్తుంది? అవి మహిమాన్విత వస్తువులని మనకు తెలిసిపోయింది. ఒకసారి ప్రయత్నించు, తప్పేముంది? ఏం జరుగుతుందో చూడాలని ఆతృతతో అన్నాడు చంద్రుడు. సరేనని అలాగే కోరుకున్నాడు ముకుందుడు. ఆశ్చర్యంగా కోరుకున్నవి కూడా ప్రత్యక్షమైనాయి. ఇప్పుడు కంకణం చేతి నుంచి తీసేసేమైనా కోరుకో. ముకుందుడు కంకణాన్ని తీసివేసి కోరుకున్నాడు. అనుకున్నది జరగలేదు. అలా కోరుకున్న వెంటనే ఇద్దరికీ అర్థమైంది అది కంకణం మహిమేనని. కంకణాన్ని చేతికి తగిలించుకుంటేనే తలుచుకున్నది జరుగుతుంది. ముకుందా, ఇప్పుడు నీ వద్ద రెండు అద్భుతమైన వస్తువులున్నాయి. ఒక దానితో క్షుద్రశక్తుల్ని నాశనం చేయవచ్చు, రెండవ దానితో కోరుకున్నది నెరవేర్చుకోవచ్చు. ఈ రెండింటితో మనం చాలా సాధించవచ్చు, అవునా కదా? ఉత్సాహంగా అన్నాడు. నువ్వు చెప్పింది నిజమే, కానీ మనకి ఈ వస్తువులు దొరకటం కాకతాళీయం కాదు. ఇది ఏదో దైవశక్తి ప్రేరేపణలాగా అనిపిస్తుంది. ఇవి మనకు దొరకటానికి గల కారణం తెలిసే వరకు మనం వీటి శక్తిని దుర్వినియోగం చేయవద్దు. ఏమంటావు? అన్నాడు ముకుందుడు. నువ్వన్నది సబబే, కానీ ఇప్పుడు మనం కొరివి దెయ్యం బారి నుంచి యువతులను రక్షించవలనంటే గుహలోపలికి ప్రవేశించాలి. ఆ దెయ్యం పీడ అణచాలి. అందుకు కంకణం సహాయం తీసుకుంటే ఇదేమీ మన స్వకార్యం కాదు. మానవతా దృక్పథంతో మనకు సంబంధం లేని యువతులను రక్షించడానికి మాత్రమే అన్నాడు చంద్రుడు. ఒప్పుకున్నాడు ముకుందుడు. ముందు తినుబండారాలు ఎలా ఉన్నాయో ఒకసారి రుచి చూడు, తర్వాత గుహలోపలికి దారి వెతుకుదాం నవ్వుతూ అన్నాడు ముకుందుడు. ఇద్దరూ ఆహార పదార్థాల్ని తృప్తిగా తిని స్వచ్ఛమైన కోనేరు నీటితో దాహం తీర్చుకున్నారు. ముకుందుడు కంకణాన్ని దక్షిణ హస్తానికి తగిలించుకుని గుహలోపలి ప్రవేశద్వారం ఎక్కడో తెలుసుకోగోరాడు. బండలు అసహజంగా అమరి ఉన్న ప్రదేశంలో నిలువుగా ఉన్న ఒక శిల అటు ఇటు కదిలింది. శిల కదలిక గమనించిన చంద్రుడు, మిత్రమా, అటు చూడు, శిల కదులుతోంది అన్నాడు. అయితే మర్మం ఆ శిలలోనే ఉండి ఉంటుంది, పదచంద్ర అని నిలువుగా ఉన్న శిల వద్దకు నిలిచారు. ముకుందుడు ఆ శిలపై చేయి వేసి పక్కకు కదిలించసాగాడు. ఉన్నట్టుండి ఒక పెద్ద రాయి కుడివైపుకు కదిలిన వెంటనే గుహలోనికి మార్గం తెరుచుకుంది.
మిత్రమా, ఇప్పటి వరకు మన వద్ద సరి అయిన ఆయుధం కూడా లేదు. కోరుకో, 2 ఉత్తమ ఖడ్గాలని కోరుకో. ఆ దయ్యంతో పోరాడాలంటే మనకు ఆయుధం చాలా అవసరం ఉత్సాహంగా అన్నాడు చంద్రుడు. మనం తీసుకువచ్చిన అశ్వాలను తిరిగి కమలానగరం పంపించేద్దాం. కంకణం మన వద్ద ఉండగా అవి అవసరం లేదు అంటూ కంకణానికి నమస్కరించి కోరుకున్నాడు ముకుందుడు. ఖడ్గాలు తమ చేతుల్లో ప్రత్యక్షమవటము, అశ్వాలు అదృశ్యమవటము రెండూ ఒకేసారి జరిగాయి. ఖడ్గాల పదునును దృఢత్వాన్ని మెచ్చుకుంటూ ఇద్దరూ గుహలోపలికి నడిచారు. చండిక ఉలిక్కిపడి లేచింది. తనకు అర్థమైంది, ఆ అనామక యువకునికి కరీమణి దొరికిన సమయంలో కూడా ఇలాంటి భావమే తనకి కలిగినది. అంటే రెండవ వస్తువైన మణికంకణం కూడా ఎవరి చేతికో దొరికింది. వేరే ఎవరికో దొరికితే సమస్య లేదు, కానీ అదే యువకుడికి దొరికితే ఊహించడానికే భయం వేసింది చండికకు. వేగంగా నడుచుకుంటూ బేతాళ విగ్రహం ఉన్న గదిలోకి వెళ్ళింది. సాగ్నికుడు పూర్తిగా పూజలో మునిగిపోయి ఉన్నాడు. సాగ్నిక మెల్లగా పిలిచింది. సమాధానం లేదు. ఇప్పుడేం చేయాలి? సాగ్నికుడు పూజ భంగం చేయడం శ్రేయస్కరం కాదు. అలాగని తనకు ఆందోళన కలిగించే విషయాన్ని వదిలివేయలేదు. ఎలా ఎలా ఎలా? పరిష్కారం దొరకలేదు. ఇక తాను త్వరపడవలసిన సమయం ఆసన్నమైంది. వెంటనే 4 ఎనుబోతులను సిద్ధం చేసుకుని గుహ బయటికి వచ్చి అగ్నిని రాజేసింది. ఏకధాటిగా 28 గడియలు బేతాళుడి తర్వాత అంత శక్తిగల కరాళుడిని ప్రార్థించింది. కరాళుడు అంత త్వరగా ప్రత్యక్షమవడు. కాని చండిక సాగ్నికుడు ఇంతకు ముందే కరాళుడిని ప్రసన్నం చేసుకుని ఉండటం వలన కరాళుడి రాక సులభమైంది. ఆహారం, ఆహారం కావాలి చండిక. అగ్నిజ్వాలల్లో నుంచి అతి భయంకర రూపంలో ఉన్న కరాళుడి ఆకారము మెల్లగా కదులుతూ అంది. 4 అడుగుల పొడవు, 7 అంగుళాల వెడల్పు ఉన్న మహాఖడ్గంతో వేటుకు ఒక తలచొప్పున 4 ఎనుబోతులను బలి ఇచ్చింది చండిక. మెచ్చాను, ఏం కావాలో కోరుకో. సాగ్నికుడు మరణ రహస్యం తెలుసు కదా? చేతులు జోడించి అన్నది చండిక. తెలుసు. నా అనుమానం ప్రకారము ఎక్కడో నిక్షిప్తమై ఉన్న ఆ 3 వస్తువులలో 2 తమ ఉనికిని బయటపెట్టుకున్నాయి. ఆ వస్తువులను కలిగి ఉన్న వారిని మట్టు పెట్టాలి. 3 క్షణాలు మౌనరాజ్యమేలింది. కరాళ పిలిచింది. ఆ వస్తువులు కలిగి ఉన్నవారెవరో నా దృష్టికి అందటం లేదు. ఈ క్షణం నుంచి ప్రయత్నిస్తాను. నీ కోరిక నెరవేర్చటానికి నిద్రాహారాలు మానివేస్తాను.
సోదరి, మన చంద్రుడు సమర్థుడు. అలాగే అతనితో ఉన్న యువకునిలో ఏదో తెలియని శక్తి, అతని మోములో తేజస్సు గమనించాను. వారిద్దరూ కార్యసాధకులై తప్పకుండా తిరిగి వస్తారు. దిగులు అవసరం లేదు. దిగాలుగా కూర్చున్న శాంతాదేవితో అనునయంగా అన్నాడు ఆమె అన్నయ్య. చంద్రముకుందులు వెళ్ళినప్పటి నుంచి శాంతాదేవికి మనసు మనసులో లేదు. దాదాపు ఒక దశాబ్దం కన్నా ఎక్కువైంది నా పతిదేవులను చూసి. అలాగే చంద్రుణ్ణి వదిలి ఇన్ని రోజులు ఎప్పుడూ లేను. వారిద్దరూ ఇంకా లేతప్రాయంలో ఉన్నవారే. వారి భుజాలపై ఉన్న బాధ్యత మాత్రం పెద్దది. బాధపడకుండా ఎలా ఉండగలను అన్నయ్య? గుడ్ల నీరు కుక్కుకుంటూ అన్నది శాంతాదేవి. ముకుందుడు అతి శక్తివంతుడు. అతని వీరత్వము మనం కళ్లతో చూశాం. అలాగే చంద్రుడు కార్యసాధకుడు. తప్పక మన తండ్రి గారిని తీసుకురాగలడు. ఎప్పుడూ నాకు ధైర్యం చెప్పే నువ్వే ఇలా డీలాపడి కూర్చుంటే ఎలాగమ్మా? సుభద్ర కూడా బాధపడుతూ అన్నది. అంతలో ఏదో చాటింపు వినిపించింది. మండలాధికారి నుంచి వచ్చిన వర్తమానం. అందరూ వినండి, ఈసారి ప్రతి ఒక్క కుటుంబము విధిగా 100 వరహాల పన్ను అధికంగా చెల్లించవలసి ఉంటుంది. కేవలము ఒక్క ఘడియ వ్యవధి మాత్రమే ఇవ్వబడుతుంది. త్వరగా తీసుకురండి. ఇవ్వలేని వారికి తగిన శిక్ష విధించబడుతుంది. మాకు ఈ మండలాధికారి పెద్ద శనిలా దాపురించాడు. అధికమైన పన్నులు విధించి అవి తన సొంత ఖజానాకు తరలిస్తాడు. అదేమని అడిగే ధైర్యం ఎవరికీ లేదు. ఎందుకంటే వాడు మంజీరా రాజ్య సైన్యాధిపతికి స్వయానా బావమరిది. ఒకరిద్దరు ధైర్యం చేసి మహారాజుకు విన్నవించాలనుకున్నారు. కాని రాజును కలవకముందే శవాలుగా మారిపోయారు. బాధగా నిట్టూరుస్తూ అన్నాడు చంద్రుడి మేనమామ. చేసేదేమీ లేక 100 వరహాలు వారికి చెల్లించి వచ్చాడు చంద్రుడి మేనమామ. ఒకప్పుడు నీ భర్త వీరసేనుడి వద్ద అణిగిమణిగి పనిచేసేవాడు ఇప్పటి సైన్యాధిపతి. కాలం కలిసి రావటంతో పదవి వరించింది. వారి ఆగడాలకు హద్దే లేకుండా పోయింది. ఎప్పుడో జరిగిపోయిన విషయాల్ని తలుచుకుంటూ అన్నాడు. అంతలో పెద్ద గందరగోళం చెలరేగింది. ఏమిటో చూద్దామని అందరూ బయలుదేరి వీధిలోకి వెళ్లారు. ఒక స్త్రీని అతి కర్కశంగా జుట్టు పట్టుకుని లాక్కు వస్తున్నారు మండలాధికారి అనుచరులు. ఆమె నిండు గర్భిణి, చంకలో 2 సంవత్సరాల చిన్ని పాప. ఆమె చేతులెత్తి మొక్కుతోంది. అయినా రాక్షసులు కనికరించలేదు. అయ్యా, నా భర్త విరుభానగరం వెళ్ళినాడు. ప్రస్తుతం నా వద్ద ధనం లేదు. రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులు మావి. దయచేసి 2 దినాలు సమయం ఇవ్వండి. మీరు అడిగిన ధనాన్ని ఎలాగోలా అందజేస్తాను దీనంగా అర్థించింది ఆ ఇల్లాలు. ఈ క్షణం మేమడిగిన ధనం ఇవ్వకపోతే 100 కొరడా దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉండు. అయ్యా, నిండు గర్భిణీని, దయచేసి హింసించకండి భోరుమని విలపిస్తూ అన్నది. అది చూసిన వారందరి రక్తము సలసలా మరిగిపోయింది. కాని ఏమీ చెయ్యలేని దుస్థితి.
తమరామెను హింసించకండి. ఆ 100 వరహాలు నేనిస్తాను. దయచేసి ఆమెను వదిలేయండి అని ముందుకు వెళ్ళి చేతులు జోడించి అన్నాడు చంద్రుడి మేనమామ. నీ దయాదాక్షిణ్యాలు ఎవరికి కావాలి? నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. లేదంటే నువ్వు కూడా 100 కొరడా దెబ్బలకు సిద్ధంగా ఉండు, పైశాచికంగా నవ్వుతూ అన్నాడు ఒక అనుచరుడు. చూస్తావేమిట్రా, కొరడా ప్రయోగించు, కొరడానందిస్తూ మరొక అనుచరుడు అన్నాడు. దెబ్బ తగిలితే బెత్తెడెత్తునున్న చర్మం ఊడి వచ్చేలాగున్న ఆ కొరడాను చూసి తల్లడిల్లిపోయింది ఆ స్త్రీ. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కళ్ళు మూసుకొని చేతులు జోడించి నిలుచుంది. అంతలో ఒక ఆజానుబాహుడు హుందాగా నడుచుకుంటూ వచ్చి కొరడా అందించిన అనుచరుడు ముందు నిలుచున్నాడు. ఎవరు నువ్వు? మా ముందు నిల్చోవటానికి నీకెంత ధైర్యమో? మర్యాదగా నీ దారిన నువ్వు వెళ్ళు, లేకపోతే మా శక్తిని నువ్వు రుచి చూడాల్సి వస్తుంది అన్నాడు కొరడా అందించిన అనుచరుడు. మాటలు ముగించకముందే ఆ ఆజానుబాహుడు ఎర్రబడిన కనులతో ప్రళయ రుద్రుడిలాగా ఎగిరి తన్నాడు. గాల్లోకి ఎగిరి 10 అడుగుల దూరంలో పడ్డాడు ఆ అనుచరుడు. పెద్ద పెద్ద అంగలు వేస్తూ కొరడా పట్టుకున్న అనుచరుడు జుట్టు పట్టుకుని నేల మీదకు ఈడ్చుకుంటూ రచ్చబండ వద్ద ఉన్న పెద్ద రాయికేసి బలంగా విసిరాడు. తల బద్దలై రక్తం ధారాపాతంగా కారుతూ ఉండగా కుప్పగూలిపోయాడు అతను. మండలాధికారి అనుచరులందరూ ఒక్కసారి ఆ ఆజానుబాహుణ్ణి కమ్ముకున్నారు. తన బలమైన హస్తాలతో పిడిగుద్దులు గుద్దుతూ రెచ్చిపోయాడు ఆ వీరుడు. ఎంతోసేపు జరగలేదు ఆ పోరాటం. మొదలైన కేవలం 10 క్షణాలలో ముగిసిపోయింది. ముగ్గురు అనుచరులు ప్రాణాలు వదిలారు. మిగిలిన వారు గాయాలతో అపస్మారక స్థితిలో పడిపోయారు. అప్పుడు శాంతించాడు ఆ ఆజానుబాహుడు. గ్రామస్తులందరూ నోటి మాట రాక చూస్తుండిపోయారు. అందరి మనసులు మండలాధికారి అనుచరులను ఎలా శిక్షించాలనుకున్నారో అంతకంటే ఎక్కువే దీనమైన స్థితిలో నేల మీద పడిపోయి ఉన్నారు. అందరి హృదయాలు సంతోషంతో ఉప్పొంగిపోయాయి. ఆ ఆజానుబాహుడు మెల్లగా చంద్రుడి మేనమామ వద్దకు వచ్చి, బావా ఎలా ఉన్నావు? చిరునవ్వుతో అన్నాడు. వీరసేనా, నువ్వేనా? ఆ పోరాటాన్ని నోరు తెరుచుకుని చూస్తున్న చంద్రుడి మేనమామ తేరుకుని సంతోషంతో అన్నాడు. అప్పుడు గుర్తుపట్టింది శాంతాదేవి. నోటి మాట రాలేదు. అది కలో నిజమో తెలియటం లేదు. వీరసేనుడు శాంతాదేవి వద్దకు వచ్చి, శాంత కుశలమేనా? వేలితో ఆమె చుబుకాన్ని ఎత్తి అడిగాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ధారాపాతంగా కారుతుండగా అతని కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయింది ఆమె. తల్లి వెనక అయోమయంగా చూస్తున్న సుభద్రకు అర్థమైంది ఆయనే తన తండ్రి అని. సుభద్రకు 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తండ్రి ఖైదు చేయబడ్డాడు. అందుకే చూసిన వెంటనే గుర్తుపట్టలేకపోయింది. మీ తండ్రిగారు సుభద్ర, గొంతు పెగిల్చుకొని అన్నది శాంతాదేవి. ఒక్కసారిగా తండ్రిని అల్లుకుపోయింది సుభద్ర. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని తల నిమిరాడు వీరసేనుడు.
మంజీరా ప్రభువు అంగరక్షక దళాధిపతి వీరసేనుడు విడుదలై వచ్చినట్లు, మండలాధికారి గర్వం అడిగినట్లు వార్తలు కార్చిచ్చుల పక్క గ్రామాలకి వ్యాపించాయి. మండలాధికారి భయంతో ఊరు వదిలి పారిపోయాడు. మండలాధికారికి తెలుసు వీరసేనుడు ఎంత శక్తివంతుడో. సైన్యాధిపతి పదవి ఊడటం ఖాయం. ఇక ఇక్కడే ఉంటే వీరసేనుడు అండ చూసుకొని ఊరు ప్రజలు తన ప్రాణం తీస్తారని అర్థమైపోయింది. అందుకే పలాయనం చిత్తగించాడు. ఆ మండలంలోని ప్రజలందరూ చంద్రుడి మేనమామ ఇంటికి వచ్చి మరీ వీరసేనుడికి నమస్కారం చేసుకుని వెళుతున్నారు. అది మంజీరా ప్రభువు కేదారగుప్తుడి అంతరంగిక మందిరం. చింతలరాజు ప్రసేనగుప్తుడి నుంచి అప్పుడే వచ్చిన వర్తమానం తెరిచి చదవటం ప్రారంభించాడు మంత్రి. కేదారగుప్త మహారాజుకు ప్రసేనగుప్తుడు స్నేహపూర్వకంగా పంపుతున్న సందేశం. మా యువరానికి వచ్చిన అరుదైన దృష్టి సంబంధ వ్యాధి గురించి మీకు తెలిసే ఉంటుంది. మీ రాజ్యానికి చెందిన ఇద్దరు యువకులు ఆ వ్యాధిని దూరం చేసి మా చీకటి జీవితాలలో వెలుగులు నింపారు. వారు చేసిన మేలు వలన మా రాజకుటుంబము వారికి పూర్తిగా రుణపడిపోయింది. ఏమి ఇచ్చుకున్నా రుణం తీరనంత సహాయం చేశారు. ఈ సందర్భంలో ఒక శుభవార్తను తెలియచేయటానికి సంతోషిస్తున్నాం. ఎంతో కాలం క్రిందట మన రెండు రాజ్యాల మధ్య జరిగిన యుద్ధంలో పట్టుబడిన మంజీరా వీరులందరూ మర్యాదపూర్వకంగా విడుదల చేయబడ్డారు. వారిని ఉచితంగా సత్కరించి గౌరవంగా సాగనంపటం జరిగింది. ఈ మహత్కార్యాన్ని సాధించిన ఆ ఇద్దరు యువకులలో ఒకడు బందీలలోని వీరసేనుడు అనబడే ఒక వీరుడి కుమారుడు అయిన చంద్రుడు, మరొక యువకుడు చంద్రుడి యొక్క ప్రాణమిత్రుడు అయిన ముకుందుడు. ఈ క్షణం నుంచి మంజీరా రాజ్యంలోని ప్రతి ఒక్కరూ మాకు ఆప్తులే. మీకు మీ ప్రజలకు మా హృదయపూర్వక నమస్కారాలు. చదవటం ముగించాడు మంత్రి. ఆహా, వీరసేనుడు విడుదలైనాడా? ఎంతటి శుభవార్త మహామంత్రి! ఇన్ని సంవత్సరాలు కేవలము నేను, ప్రసేనగుప్తుడు మా అహాన్ని తృప్తిపరచుకోవడం కోసము ఇంతమంది వీరులకు ఎంతో కష్టాన్ని కలిగించాం. వెంటనే చింతల రాజ్య వీరులను కూడా విడుదల చేయించండి. అలాగే మా తరపును కూడా స్నేహ సందేశాన్ని పంపించి చింతల రాజు కుటుంబాన్ని విందుకు ఆహ్వానించండి. ఈ రెండు రాజ్యాల మధ్య స్నేహం ఉండటం వలన వ్యాపారాలు కూడా వృద్ధి చెంది ప్రజల ఆర్థిక స్తోమతలు కూడా పెరగగలవు, సంతోషంగా అన్నాడు కేదారగుప్తుడు. నువ్వు నాకు చాలా నచ్చావు, నీ కష్టపడే మనస్తత్వం కూడా నచ్చింది అన్నాడు వ్యాపారస్తుడు. అప్పటికే దేవాలయానికి ఇంటికి 10 సార్లు తిరిగి వచ్చాడు పెద్దయ్య. ప్రతిసారి పూజారయ్య పూజలో ఉండటంతో కాళ్ళు వేలాడేసుకుని తిరిగి ఇంటికి వచ్చాడు.
అతని నిరుత్సాహాన్ని పోగొట్టాలి. అతను ఉత్సాహంగా ఉంటేనే పని సాధించగలడు. నా దగ్గర మంత్ర సంబంధ కాటుక ఉన్నంతవరకు నాకు డబ్బుకు కొదవ ఉండదు. పాపం నిన్ను చూస్తే జాలి వేస్తుంది. నీకు బహుమానంగా ఈ 100 బంగారు నాణేలు ఉంచుకో అన్నది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. పొంగిపోయాడు పెద్దయ్య. పంచభక్ష పరమాన్నాలు సిద్ధం చేయవలసిందిగా భార్యను ఆజ్ఞాపించాడు. పెద్దమ్మ వంట రుచి చూసిన వ్యాపారస్తుడు కంగారుగా, అవసరం లేదు, ఎందుకంటే నేను నిధిని బయటకు తీసుకువచ్చే సమయంలో ఆహారాన్ని స్వీకరించను, కేవలం పాలను మాత్రమే తీసుకుంటాను. సరే అలాగే, దోరగా కాచిన మేకపాలు ఒక ముంత నిండుగా తీసుకురా, ఖర్చు తగ్గిందని సంతోషంగా పెద్దమ్మతో అన్నాడు పెద్దయ్య. అక్కడ కేశవాచార్యులకి అనుమానం వచ్చింది. ఏనాడు గుడిముఖం చూడని పెద్దయ్య ఈరోజు ఇన్నిసార్లు తన కోసం రావటం జరిగింది అంటే ఏదో జరిగింది. తీర్థానందుల వారు ముందే హెచ్చరించారు అనుకుని మెల్లగా దేవాలయ ముఖద్వారాన్ని బంధించి పెద్దయ్య ఇంటివైపుకు వెళ్ళాడు. పెద్దయ్యే ఎదురు వస్తూ కనిపించాడు. ఏమిటి పెద్దయ్య, అన్నిసార్లు నా కోసం వచ్చావు, ఏమైనా పనా అని అడిగాడు. అయ్యా, నా ఇల్లాలు ముకుందుడి గురించి బెంగ పెట్టుకున్నది. తమరు దయచేసి ముకుందుడు ఎక్కడున్నాడో చెబితే వెళ్ళి తీసుకుని వస్తాను, బాధ నటిస్తూ అన్నాడు పెద్దయ్య. కేశవయ్యకి అర్థమైంది, ఎవరి ప్రోద్బలం వలనో పెద్దయ్య ఇలా ప్రవర్తిస్తున్నాడు. అంతేకాదు, ముకుందుడి గురించి కూపీలాగుతున్నాడు. శాకినీ ప్రయోగం జరిగిందని తీర్థానందుల వారు ముందే చెప్పారు. ఒకవేళ తీర్థానందుల వారు ముందే హెచ్చరించకుండా ఉంటే అతని మాటలతో హృదయం ద్రవించిపోయి ఉండేది. అంతలా నాటకం ఆడాడు పెద్దయ్య. పెద్దయ్య, నీకు ముకుందుడు ఎక్కడున్నాడో చెప్పవలసిన అవసరం నాకు లేదు. ముకుందుడి మీద నీ ఇల్లాలు బెంగ పెట్టుకుందని చెప్పిన విషయం కూడా నమ్మశక్యంగా లేదు. పదే పదే వచ్చి నా పనులకు భంగం కలిగించకు, అర్థమైందా? తీక్షణంగా అన్నాడు కేశవయ్య. అంత మాట అనకండి, మేము నిజంగా ముకుందుడి కోసం విలవిలలాడిపోతున్నాం. దయచేసి వాడి ఆచూకీ చెప్పి పుణ్యం కట్టుకోండి, కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అన్నాడు పెద్దయ్య. ఒక్కసారి చెబితే నీకు అర్థం కాదా? నన్ను విసిగించొద్దు, విసురుగాని తన ఇంటి వైపుకి వెళ్ళిపోయాడు. పెద్దయ్యకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. కేశవయ్య చెప్పలేదంటే తాను ముకుందుడు ఆచూకీ తెలుసుకోలేడు. అప్పుడు తనకు నిధి దక్కకపోవచ్చు. ఇప్పటికిప్పుడు తనకు వేరొక అనాథ ఎక్కడ దొరుకుతాడు? దొరికినా ఎలా అపహరించటం? తనకంత ధైర్యం లేదు. మాయా కంకణం మంత్రాల మణి 7వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.